మొత్తం చిత్తడి అడవి ఇదంతా కూడా. డీప్ ఫారెస్ట్లోకి వచ్చాము. నేవీ ఇప్పటికే ఈ అడవి చుట్టూ రోడ్డు నిర్మాణం చేయడానికి, ఒక గోడ కట్టడానికి, ఈ అడవిలోకి ఎవరిని రానివ్వకుండా, ఇక్కడ స్థానికుల్ని రానివ్వకుండా, ఇక్కడ పశువులు కాసుకునే వాళ్ళని రానివ్వకుండా, ఇక్కడ లోపల ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో ఉన్న వాళ్ళని ఆ టెంపుల్లోకి ఎవరిని రానివ్వకుండా చేయడానికి మొత్తము దీని చుట్టూ ఒక ప్రహరీ గోడ నిర్మించే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మన ప్రాబ్లము ఫారెస్ట్ కొట్టకూడదు, చెట్లు కొట్టకూడదు అని. చెట్లు కొట్టకుండా ఒక మార్కెట్ క్రియేట్ చేయడము, ఒక స్కూలు, వాళ్ళ ఉండడానికే దాదాపు 350 ఎకరాలకు పైగా వాళ్ళ నివాస గృహాల కోసమే అంత. అంటే స్టడీ అని చెప్పలేము. వాళ్ళు ఎట్లా అంచనాకు వచ్చారు అంటే, ఈ నేవీ డిపార్ట్మెంట్ ఒక పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేసింది. ఆ పబ్లిక్ నోటీస్లో ఏముంది? 11,76,000 చెట్లని మేము నాటుతాము అని చెప్పి వాళ్ళు స్పష్టంగా ఒక ప్రకటన ఇచ్చారు. అన్ని లక్షల చెట్లు వీళ్ళు నాటుతున్నారు అంటే 12 లక్షలు కాదు, 1,93,000 అంటున్నారు. కానీ 1,93,000 అంటే వాళ్ళు చిన్న నంబర్ అనుకుంటున్నారు. ప్రధానంగా నేను స్ట్రెస్ చేసేది, హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఉండే ఫారెస్ట్ని మీరు ఎన్ని కోట్ల చెట్లు నాటి వాటిని పెంచి పెద్ద చేస్తే.
తెలుగు జర్నలిజం అంటే ఒక అపప్రద ఏర్పడింది ఈ మధ్య. అంటే ఏది నమ్మాలో తెలియని దీంట్లో ప్రజలు ఉన్నారు. ప్రతి ఛానల్ ఏదో ఒక పార్టీకో లేకపోతే ఒక అభిప్రాయానికో వాళ్ళ వాళ్ళ ఎజెండాలకు అంకితమైపోతున్నప్పుడు మీరు ప్రత్యేకంగా పర్యావరణం కోసం, ఒక అంతరించిపోతున్న అడవి కోసం కృషి చేస్తూ దామగుండంలో జరుగుతున్న విధ్వంసాన్ని మీరు వెలికి తీశారు. అసలేంటి దీని మీద మీకు ప్రత్యేక శ్రద్ధ కారణం ఏంటి?
యాక్చువల్గా అది కొత్త విషయము, లేకపోతే మీరు అన్నట్టు నేను వెలికి తీసిన ఇష్యూ ఏం కాదు సార్. చాలా రోజుల నుంచి ఉన్న ఇష్యూ అది. ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మనకు అది బయటికి రాకుండా ఉండిపోయింది. అంటే ఎవరు పట్టించుకోవాలి? మామూలుగా సిస్టంలో ఏదైనా పెద్ద సమస్య ఉన్నప్పుడు అక్కడున్న స్టేక్ హోల్డర్స్ పట్టించుకోవాలి. తర్వాత ఎవరైతే ఆ స్టేక్ హోల్డర్స్ని ఎవరు రిప్రజెంట్ చేస్తారో ఆ రిప్రజెంటేటివ్స్ పట్టించుకోవాలి. వీళ్ళు పట్టించుకుంటే అప్పుడు మీడియా కూడా పట్టించుకుంటుంది, కవరేజ్ ఇస్తుంది. అప్పుడు అందరికీ తెలుస్తుంది, సామాన్యులకి, ఆ ఏరియాతో సంబంధం లేని మిగిలిన వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ ఇవి ఏవీ జరగలేదు. స్టేక్ హోల్డర్స్కి అవగాహన లేకపోవడం వల్ల, అక్కడుండే స్థానికులు వాళ్ళని కొన్ని రకాల భ్రమల్లో పెట్టడం వల్ల వాళ్ళకి ఈ సమస్య తీవ్రత అనేది అర్థం కాలేదు. ఆ తర్వాత వాళ్ళని ఎవరైతే రిప్రజెంట్ చేస్తారో వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకుండే భూముల ధర దీనివల్ల ఇక్కడ వచ్చే రాడార్ కేంద్రం వల్ల పెరుగుతాయని చెప్పో, వాళ్ళ ఆస్తులు పెంచుకోవచ్చు అని చెప్పో, అక్కడ ఎందుకంటే అక్కడ అంత పెద్ద ప్రాజెక్ట్ వస్తుందంటే చాలా రకాల కాంట్రాక్ట్లు వస్తాయి కదా. అక్కడ ఆ కాంట్రాక్ట్లు చేయాలి అంటే చాలా పెద్ద కాంట్రాక్ట్ కంపెనీసు పనులు చేయాలి కదా, ఆ కాంట్రాక్ట్లంతా వీళ్ళ చేతుల్లో ఉంటాయి కదా. ఇలాంటి సెల్ఫిష్ గోల్స్ ఉండడం వల్ల వాళ్ళు ఇదంతా మంచే జరుగుతుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం డెవలప్ అవుతుంది అని చెప్పి స్థానికులకు చెప్పారు. సో వాళ్ళు ఎవరు కూడా ఫైట్ చేయలేదు. ఫైనల్గా అన్ని పొలిటికల్ పార్టీల లీడర్లు కూడా అక్కడ ఇది మన ప్రాంతం కోసమే వస్తుంది అనేలాగా వాళ్ళకి చెప్పారు. కాబట్టి వాళ్ళు ఎవరు ఒక స్టాండ్ తీసుకోలేదు. రాష్ట్ర స్థాయిలో అసలే లేదు.
అంటే అన్ని రాజకీయ పార్టీలు అలాగే ఉన్నాయా?
అన్ని రాజకీయ పార్టీలు అలాగే ఉన్నాయి అని చెప్పి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఎందుకంటే ఇది కొత్త ఇష్యూ కాదు. 2007 నుంచి, 2007లో ఫస్ట్ నేవీ డిపార్ట్మెంటు, ఇది విశాఖలో ఉండే నేవీ వచ్చి అక్కడ వాళ్ళకి కావాల్సిన ఒక రాడార్ కేంద్రం, VLF అంటారు దాన్ని, very low frequency radar station.
ఓకే. అవును.
So అదేంటంటే అది ఈ సబ్మెరైన్స్ ఉంటాయి కదా, ఆ సబ్మెరైన్స్కి కమ్యూనికేషన్ ఇక్కడ నుంచి వాళ్ళకు స్ట్రాటజికల్గా ఒక ఎత్తైన ప్లేస్ కావాలి మన, అందువల్ల మన సౌత్కి వచ్చినట్టున్నారు.
అవును. ఓకే. ఓకే.
ఆ ఎత్తైన అడవిగా ఈ దామగుండంలో దాదాపు ఒక 250 మీటర్స్ సముద్ర మట్టానికంటే ఉంటుందనుకుంటా.
ఓకే.
అంతకంటే ఎత్తైన కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి, but they have chosen it.
అవును. Actual అక్కడ అరకు ప్రాంతంలోనే చాలా ఉన్నాయి, విశాఖ దగ్గరలో.
ఉన్నాయి. ఇక్కడ అంటే విశాఖకు దగ్గర అంటే అక్కడ మళ్ళీ సముద్రానికి దగ్గరగా ఉండకూడదు అని స్ట్రాటజికల్గా భద్రతకు సంబంధించింది కాబట్టి స్ట్రాటజికల్గా దగ్గర ఉండకూడదు, సముద్రానికి దూరంగా ఉండాలి, ప్లస్ సముద్ర మట్టానికి ఎత్తుగా ఉండాలి ఒక ప్లేసు అని వాళ్ళు స్ట్రాటజికల్గా దీన్ని సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే. ఓకే.
అయితే ఆ సెలెక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఇక్కడ పెద్దగా డెన్స్ ఫారెస్ట్ పెద్దగా ఏమీ లేదు అనేది అలా వచ్చి చూసుకొని ఇది మాకు కరెక్ట్ ప్లేసు అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అప్పటి నుంచి 2007లో నుంచి కూడా అది మూవ్ అవుతూ ఉంది. ప్రజలకి పెద్దగా తెలిసింది 2010లో కొంచెం కొంచెం తెలిసింది స్థానికులకి. ఇక్కడ ఏం జరుగుతుందని తెలియకముందే they have chosen.
తర్వాత ఏం జరిగిందంటే అక్కడ పెట్టడానికి అప్పుడు ఇమీడియట్గా అంత ల్యాండు అటవీ భూమి లేదు. వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ జరిగిన పరిణామం ఏంటి అంటే అక్కడ అటవీ భూమి కంటే కూడా ఎండోమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉంది. అటవీ భూమి ఒక 167 ఎకరాలే ఉంది అక్కడ. అప్పుడు ఈ దామగుండం అనేది హైదరాబాద్ రిజర్వ్ కింద, హైదరాబాద్ డివిజన్ కిందకి వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత ఆ అడవిని రిజర్వ్ ఫారెస్ట్గా మార్చారు. 2008లో, 2009లో రిజర్వ్ ఫారెస్ట్గా మార్చారు. అంటే అప్పుడు దాకా ఎండోమెంట్ ల్యాండ్గా ఉన్నదాన్నంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్గా మార్చి అటవీ శాఖ కిందకి తీసుకొని వచ్చారు. ఇప్పుడు మనకు డౌట్ ఏంటంటే నేవీకి అప్పగించడానికే దీన్ని ఇలా మార్చారేమో, ఎండోమెంట్ కింద ఉంటే ప్రాబ్లమ్ ఏమైనా ఇలా మార్చారేమో. సో అప్పటి నుంచి ఒక పద్ధతి ప్రకారం అది మూవ్ అయింది అని చెప్పి మనకు అనిపిస్తుంది అనమాట. అవన్నీ కూడా డాక్యుమెంట్స్లో ఉన్నవే. అది నిజాం కాలం నాటి నుంచి కూడా అది అక్కడ ఉండే రామలింగేశ్వర స్వామి టెంపుల్ కింద ఉన్న ల్యాండ్ 2713 ఎకరాలు, చాలా ఎక్కువ ల్యాండ్ అది. మనకు చాలా టెంపుల్స్ కింద అంత ఉండదు, ఎండోమెంట్ కింద
అంత ఎండోమెంట్స్ కదా, విచిత్రంగా ఉంది. అంత స్థలం ఎలా ఉంటుంది?
ఉంది అక్కడ. మరి అది 15 నుంచి కూడా ఉన్న డాక్యుమెంట్స్లో
దానికి ఏమైనా ట్రస్ట్ ఉందా ఆ దేవాలయానికి?
ట్రస్ట్ కాదు కానీ ఆ టెంపుల్ కింద అక్కడున్న, అంటే పూడూరు గ్రామ పంచాయతీ కింద ఉన్న ఎండోమెంట్ ల్యాండ్ అది.
ఓకే.
పూడూరు అనే విలేజ్, పూడూరు మండలము, ఆ పూడూరు గ్రామ పంచాయతీ కింద ఉన్న ఈ ల్యాండు, అంత ల్యాండు అది టెంపుల్ ల్యాండ్. దాన్ని అప్పుడు ఇప్పటికీ ధరణిలో ఆ రికార్డు ఉంది. నేను చేసిన వీడియోస్లో అది డిస్ప్లే చేశాను ఆ డాక్యుమెంట్ అంతా కూడా.
ఓకే. ఓకే.
సో దాన్ని అట్లా ట్రాన్స్ఫర్ చేశాక అప్పుడు అంటే మనకు మామూలుగా టెంపుల్ ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు ఒక ఆందోళన వస్తుంది కదా స్థానికుల్లో, గ్రామీణుల్లో సెంటిమెంట్ ఉంటుంది కదా.
డెఫినెట్గా సెంటిమెంట్స్ ఉంటాయి కదా. అవును.
ఆ సెంటిమెంట్లో నుంచి స్థానికులు తెలుసుకోవడం మొదలుపెట్టారు దీని మీద. అక్కడ సత్యానంద స్వామి అని అక్కడ ఉన్న ఒక పూజారి, ఆ దేవాలయం పూజారి కాదు ఆయన, అక్కడ వచ్చి తపస్సు చేసుకుంటూ ఆ వెదరు, ఆ వాతావరణంలో ఒక ఆశ్రమాన్ని ఆయన అక్కడుండే ఆకులు, ఈ ఔషధ మొక్కలు చాలా, అది ఔషధ మొక్కల నిలయం ఆ ఫారెస్ట్, వాటితో ఒక ప్రోబయాటిక్ ఫుడ్ తయారు చేసి ప్రసాదం రూపంలో ప్రోబయాటిక్ ఫుడ్ని ఇవ్వడమే ఒక కార్యక్రమంగా తీసుకున్న ఒక మంచి స్వామీజీ ఆయన.
అంటే ఆ దేవాలయం పూజారి. ఆహా. ఓకే. అంటే ఆయనతో ఇంకెవరైనా ఉంటారా? ఒక ఆయన శిష్యులు ఒక్కడ సింగిల్గా?
ఆయన ఒక్కడే ఉంటాడు అక్కడ. ఆయన ఒక్కడే కేరళ నుంచి వచ్చిన స్వామి.
ఓకే.
ఆయన ఒక ఆశ్రమాన్ని కట్టుకొని అక్కడ హెల్త్ని ప్రమోట్ చేస్తూ అక్కడే ఆ అడవినే నమ్ముకొని అక్కడే ఉండే వ్యక్తి.
ఇప్పుడు ఈ దేవాలయానికి ఆయనకి ఏం సంబంధం లేదు.
ఈ దేవాలయానికి ఆయనకి ఏమీ సంబంధం లేదు.
ఇప్పుడు దేవాలయానికి పూజారులు ఉన్నారా?
కానీ ఈ దేవాలయంలో జరిగే కార్యక్రమాలకి వేరే పూజారులు వాళ్ళు ఉంటారు. ఇక్కడ జరిగే కార్యక్రమాలకి అక్కడికి వచ్చే భక్తులకి ఆయన హెల్త్ గురించి ప్రమోట్ చేస్తూ అక్కడుండే ఔషధ మొక్కలతో ప్రోబయాటిక్ ఫుడ్ తయారు చేసి కొన్నేళ్ళుగా పంచుతూ వచ్చేవాడు.
ఓకే.
అక్కడ చాలామంది రకరకాల అనారోగ్య సమస్యలు వస్తే ఈయన ఇచ్చే ఫుడ్డు ఔషధ మొక్కలతో తయారు చేసిన పెరుగు కలిపిన ఆ ఫుడ్ తిని బాగైన వాళ్ళు ఆ ఫుడ్ కోసమే వారమంతా వెయిట్ చేసి వారంలో ఒకరోజు ఇచ్చేవాడంట.
ఆహా.
ఇప్పుడు ఆపేశారు.
Okay okay okay.
So ఇట్లా జరుగుతోంది. ఈ టెంపుల్ ల్యాండ్ని అంతా ఇలా కన్వర్ట్ చేశారు. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ వస్తుంది అని తెలిసాక ఆయన అక్కడ ఉండే కొంతమంది మాజీ సర్పంచ్లు వాళ్ళ సహకారంతో డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేయడము, లాయర్లను అప్రోచ్ అవ్వడము, పిల్ వేయడము, ఇట్లా చేస్తూ వచ్చారు. బట్ హైకోర్టులో స్టే కూడా వచ్చింది, స్టే తీసుకోగలిగారు. మళ్ళీ రెండోసారి స్టే తీసుకోవడానికి ఆ టైం 4 ఏళ్ల పాటు హైకోర్టు స్టే ఇచ్చింది. 4 ఏళ్ల తర్వాత మళ్ళీ వీళ్ళు అపీల్ చేయలేదు, అటెండ్ అవ్వలేదని చెప్పి అది వీళ్ళు ఆ ఫైల్ అనేది అట్లా ఆగిపోయింది హైకోర్టులో, అది clear అయిపోయింది.
Okay okay
తర్వాత అప్పుడు మొన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జనవరిలో ఈ ల్యాండ్నంతా నేవీ డిపార్ట్మెంట్కి అప్పగించారు.
okay.
అప్పటి నుంచి ఇంక వాళ్ళు వితిన్ 3 ఇయర్స్లో 2027 నాటికి ఈ నేవల్ రాడార్ కేంద్రాన్ని పూర్తి చేయాలి అనేది పెట్టుకున్నారు. అయితే ఇక్కడ చాలామందికి ఈ నేవల్ రాడార్ కేంద్రానికి ఏమైనా నేను కానీ అక్కడ ఉండేవాళ్ళు కానీ లేకపోతే ఈ సత్యానంద స్వామి కానీ లాయర్లు కానీ వ్యతిరేకమా అంటే కాదు. ఎందుకంటే ఆ నెరేటివ్ని తీసుకెళ్తున్నారు, దేశ రక్షణకు వ్యతిరేకము, దేశ వ్యతిరేక శక్తులు వీళ్ళు, వీళ్ళు యాంటీ నేషనల్స్ అని చెప్పి. నేవల్ రాడార్ కేంద్రానికి ఎవరూ వ్యతిరేకం కాదు. ఎందుకంటే దానికి అయ్యే స్థలము 1400 ఎకరాలు అయ్యే అడవిలో, దానికి కూడా మేము ఎక్కువ చెట్లు నరకము అని చెప్పి వాళ్ళు రికార్డ్స్లో చెప్పారు, కోర్టుకి అదే చెప్తున్నారు. సమస్య ఎక్కడ అంటే వాళ్ళు యాంటీనాస్, ఆ నేవీ ఆ సిగ్నల్స్ పంపించి యాంటీనాస్ పెడతారు. ఆ యాంటీనాస్తో కూడా నాకు దాన్ని ఆ డాక్యుమెంట్స్ అన్ని చదివితే పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. అది VLF station, very low frequency, వాటి రేడియేషన్తో కూడా నాకు అంత పెద్ద ప్రాబ్లం అనిపించలేదు.
Okay.
Problem ఏంటి అంటే అక్కడ టౌన్షిప్ వస్తుంది, 3000 మంది అక్కడ ఉంటారు నేవీ ఆఫీసర్స్. వాళ్ళకి కావాల్సిన స్కూలు, హాస్పిటలు, మార్కెటు, బ్యాంకు మొత్తం అక్కడ వస్తాయి. అంటే అదొక మినీ టౌన్షిప్ అవుతుంది. ఫస్ట్ ఒక టౌన్షిప్గా 3 ఏళ్లలో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలనేది వాళ్ళు పెట్టుకున్న టార్గెట్, అక్కడ ఉండే వాళ్ళందరికీ కావాల్సిన అవసరాలు తీర్చడానికి. సో నాకు చాలా పెద్ద ప్రాబ్లంగా అనిపించింది అక్కడే. ఇవన్నీ కట్టడానికి ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఎంత కావాలి, యాంటీనాస్ వదిలేసేయండి, పక్కన పెట్టేసేయండి, అక్కడ కొంచెం తీసుకుంటారు, పైకి కడతారేమో, అది తర్వాత అక్కడ కూడా కొంత పోతుంది.
అంటే జనరల్గా ఇప్పుడు రాడార్ కేంద్రం వల్ల ప్రమాదం లేదు.
ప్రమాదం లేదని మనం చెప్పలేము, because I'm not the correct person to tell.
Okay okay okay.
ఒకవేళ నేవీ ఆఫీసర్స్ చెప్తున్నారు, వాళ్ళ స్టేట్మెంట్ అయితే ఉంది, మేము ఆల్రెడీ 97 నుంచి తమిళనాడులో తిరునల్వేలిలో 97 నుంచి ఒకటి నడుపుతున్నాము రాడార్ కేంద్రాన్ని. సో అక్కడ మేమేమీ డ్యామేజ్ జరగలేదు, ఇంకా మేము వచ్చాక ఫారెస్ట్ పెరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిన వివరణ, వాళ్ళు ఇచ్చింది, కోర్టుకు చెప్పారు వాళ్ళు, డాక్యుమెంటల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. సో అది నిజమే అనుకున్నా కూడా మరి వీటికి ఎలా చెప్తారు? ఇక్కడ మన ప్రాబ్లము ఫారెస్ట్ కొట్టకూడదు, చెట్లు కొట్టకూడదు అని. చెట్లు కొట్టకుండా ఒక మార్కెట్ క్రియేట్ చేయడము, వాళ్ళ ఉండడానికే దాదాపు 350 ఎకరాలకు పైగా వాళ్ళ నివాస గృహాల కోసమే అంత స్థలాన్ని కేటాయించారు.
చెట్లు డెఫినెట్గా కొట్టాల్సిందే, కొట్టకుండా జరగదు.
ఏమి చేయాలన్నా చెట్లు అయితే కొట్టాల్సిందే.
కొట్టాలా?
చుట్టూ పెద్ద రోడ్డు, అడవి చుట్టూ 2900 ఎకరాల చుట్టూ కూడా పెద్ద కాంపౌండ్ వాల్. ఆ కాంపౌండ్ వాల్ లేకపోతే ఇప్పుడు ఈ ఫారెస్ట్ అనంతగిరి, తర్వాత వికారాబాదు, ఈ అడవులతో అంతా కూడా మూమెంట్ ఉంటుంది. అక్కడ నుంచి అక్కడున్న జంతువులకు కానీ మనుషులకు కానీ వాల్ కట్టేస్తే ఫస్ట్ లోపల ఉండే జంతువులు అక్కడే ఉండిపోవాలి. వాటి సంఖ్య ఖచ్చితంగా పెరగకపోవచ్చు, తగ్గుతూ వెళ్తుందేమో. అట్లా ఒక దగ్గర ఇట్లా వాల్ కట్టేయడం వల్ల ఈజీగా కూడా లోపల ఎవరైనా వాటిని పట్టుకోవాలన్నా వాటి మూమెంట్ అంత ఫ్రీగా ఉండకపోవచ్చు. వీళ్ళు వెంటనే వాటిని ఏదో చేసేస్తారు అని మనము అనుమానించక్కర్లేదు. వాల్ కట్టేస్తే ఆ చుట్టూ ఉండే విలేజర్స్ ఎవరు కూడా లోపలికి వెళ్ళలేరు. చుట్టూ పశు సంపద, 20 విలేజెస్ ప్రధానంగా పొద్దున్న లేస్తే వాళ్ళ పశువుల్ని, గొర్రెల్ని, మేకల్ని ఆ అడవికి తీసుకెళ్ళి మేపుకుంటూ ఉంటారు. వాళ్ళు వెళ్ళలేరు. పైగా అక్కడుండే చెట్లు అనేవి ఖచ్చితంగా పోతాయి. అవి మామూలు చెట్లు కాదు. వాళ్ళు రాసింది ఏంటంటే రికార్డ్స్లో అది చాలా మామూలు ల్యాండ్, అది అంటే మైదానంలాగా ఉంది అడవి, పెద్ద డెన్స్ ఫారెస్ట్ కాదు.
అచ్చా అచ్చా, Okay okay.
ఖాళీగా ఉండే ఫారెస్ట్ చాలా ఎక్కువ, చాలా తక్కువ మొత్తంలో ఫారెస్ట్ ఉందని చెప్తున్నారు. అందుకే నేను నా వీడియోలో పైకి వెళ్ళాను, ఫారెస్ట్లో ఎంత చిక్కగా అడవి ఉందో చూపించడానికి పైకి ఎక్కి వీడియోలన్నీ తీసామన్నమాట. అంత పెద్ద అడవిని ఖాళీ ఫారెస్ట్ అని చెప్పి చెప్పలేం, అవి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయి.
నేను మీ వీడియోలో చూసాను, నాకు బాగా అంటే ఎక్కువ ఆకట్టుకుంది. మీరు పదే పదే చెప్తున్నారు 12 లక్షల చెట్లు ధ్వంసం అవుతాయి అంటున్నారు. అంటే ఆ లెక్క ఎట్లా మీరు, అంటే మనం ఒక అంచనా ఎలా వచ్చారు అంచనాకి?
అవును అవును. ఆ అంచనాకి అక్కడ ఉన్న స్థానికులు చెప్పడము, అలాగే అంతకుముందు అక్కడికి వెళ్ళి వీళ్ళు నాపం వాళ్ళు వెళ్ళి చేసిన వాళ్ళు ఇచ్చిన ప్రకటనలో వచ్చింది.
అంటే ఏదైనా స్టడీయా ప్రకటన అది మీరు అనేది?
వాళ్ళు చెప్పడానికి ప్రకటన, స్టడీ కూడా, అంటే స్టడీ అని చెప్పలేము. వాళ్ళు ఎట్లా అంచనాకు వచ్చారు అంటే, ఈ నేవీ డిపార్ట్మెంట్ ఒక పబ్లిక్ నోటీస్ ఇష్యూ చేసింది. ఆ పబ్లిక్ నోటీస్లో ఏముంది, మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాము, మేము దీన్ని రీఫారెస్టేషన్ చేస్తాం, మళ్ళీ ఒక 11,76,000 చెట్లని మేము నాటుతాము అని చెప్పి వాళ్ళు స్పష్టంగా ఒక ప్రకటన ఇచ్చారు. అన్ని లక్షల చెట్లు వీళ్ళు నాటుతున్నారు అంటే అన్ని లక్షల చెట్లు ఇక్కడ తీసేస్తారు కదా.
అంటే నేను జనరల్గా మీ దగ్గరకు వచ్చేటప్పుడు నేను ఫారెస్ట్ వాళ్ళతో ట్రై చేసా మాట ఎవరు దొరకలేదు. అయితే నేను సెర్చ్ చేసిన హిందూలో ఒక రిపోర్ట్ వచ్చింది. ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హెడ్ డాబ్రేలు ఏమంటారంటే, ఇది 12 లక్షలు కరెక్ట్ కాదు, ఒక 1,90,000 చెట్ల వరకు పోవచ్చు, వారిని మేము రీప్లేస్ చేస్తామని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును, ఇచ్చారు.
దాంట్లో కరెక్టే కదా, అది నేను చూసాను నేను.
అవును అవును. అది మేము నా స్టోరీ బయటకు వచ్చిన తర్వాత ఇందిరా పార్క్లో ధర్నా చేశాము సెప్టెంబర్ 22వ తేదీ. అదే రోజే వాళ్ళు ఇచ్చారు.
అచ్చా, ఆ రోజు ఇచ్చారా?
అదే రోజు ఇచ్చారు.
ఓకే, నేను డేట్ చూడలేదు.
అది 23వ తేదీ హిందూ పేపర్లో అన్ని పేపర్లోనూ వచ్చింది. ఆ రోజు 23వ తేదీ వచ్చింది అది.
లేదు, నేను క్లిప్ కూడా ఉంది. అవును అవును.
అయితే అంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంటు అంచనా ఉండాలి.
అంటే నేను అనేది ఏంటంటే ఏదో ఒక అంచనా ఉండాలి కదా మన ఇప్పుడు లక్షల్లో ఒక లక్ష చెట్లు అంటే చిన్న విషయం కాదు.
నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఇదే డబ్ల్యూఎల్ గారు, ఇదే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇంతవరకు ఎక్కడ గతంలో వాళ్ళు thousands of papers, reports submit చేశారు. ఎక్కడా కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా ఇన్ని లక్షల చెట్లు పోతాయి అని చెప్పలే. It was the first time they said. మనం ఇంత చేసిన తర్వాత ఇప్పుడు 12 లక్షలు అనేది హైలైట్ అవుతోంది. ఆ హైలైట్ అవడానికి నేను చెప్పా కదా, నేవీ డిపార్ట్మెంట్ ఇచ్చిన పబ్లిక్ నోటీస్, ఇన్ని చెట్లు నాటుతాం మేము అని చెప్పి చెప్పారు.
ఓకే.
11 లక్షల 70 11
అచ్చా, వాళ్ళు ఇన్ని చెట్లు నాటుతామంటే దాన్ని బేస్ చేసుకొని మీరు 12 లక్షలు అంటున్నారు. అది అంటే 12 లక్షలు పోతాయని మేము ఆలోచన.
12 లక్షలు అని చెప్పి అందరూ రాశారు. వాళ్ళు నాపం వాళ్ళు కూడా అదే రిపోర్ట్ చేశారు. న్యూస్ పేపర్స్ అన్నీ, టైమ్స్ ఆఫ్ ఇండియా, హిందూ వీళ్ళందరూ రిపోర్ట్ చేశారు. నేను ఏదైనా మాట్లాడితే ఒక రిపోర్ట్నో న్యూస్ పేపర్ డాక్యుమెంట్నో చదివి అర్థం చేసుకొని అది ప్రజలకు కూడా చూపించి కదా మాట్లాడతాము.
లేదు తప్పేం లేదు.
అందుకనే వాళ్ళ పబ్లిక్ నోటీస్ ఉంది లిటరల్గా. ఆ పబ్లిక్ నోటీస్ కూడా నేను చేసిన వీడియోలో చూపించాము. 2 వీడియోలు చేశాను.
ఓకే.
రెండో వీడియోలో ఆ పబ్లిక్ నోటీస్లో అప్పుడు ఏం చెప్పింది నేవీ డిపార్ట్మెంట్ అని చెప్పాము. సో వీళ్ళు ఇన్ని చెట్లు నాటుతున్నప్పుడు ఇన్ని ఇక్కడ తీసేస్తున్నారేమో అని చెప్పి, అట్లా కాకుండా మేము ఇన్ని చెట్లు తీసేస్తాము అని చెప్పి వాళ్ళు ముందే ఎందుకు చెప్పలేదు?
అవును అవును.
ఇంత జరగక ముందే అంత వాదనలు కోర్టు దాకా వెళ్ళినా కూడా ఎక్కడ 12 లక్షలు అనే వాదన కూడా ఇప్పటి నుంచి కాదు, నేను మొదలుపెట్టింది ఏం కాదు, ఎప్పటి నుంచో న్యూస్ పేపర్స్ రాస్తున్నాయి, యాక్టివిస్టులు చెప్తున్నారు, కోర్టులో ఉంది ఆ నంబరు. ఈరోజు అది అందరి దృష్టికి వెళ్ళిన తర్వాత, అంత పెద్ద ఆందోళన చేసిన తర్వాత వెంటనే వాళ్ళు స్పందించి 12 లక్షలు కాదు 1,93,000 అంటున్నారు.
అవును.
కానీ 1,93,000 అంటే వాళ్ళు చిన్న నంబర్ అనుకుంటున్నారు, అదే ఆశ్చర్యం.
అదేం చిన్నదే కాదు, లక్ష ఇప్పుడు చిన్నవా.
1,93,000 కాదు, 3,000 చెట్లని ఒక దగ్గర కొట్టేస్తున్నారు అంటే కూడా పెద్ద నంబర్ సార్. ఎందుకంటే చేవెళ్ళ ఆ ఏరియాలో అంతా మర్రి చెట్లు ఉండేది. చిప్కో మూమెంటు 300 చెట్లు పోతున్నాయని చెప్పి చిప్కో మూమెంటు నేషనల్ వైడ్గా ఈరోజు చిప్కో అంటే తెలియని వాళ్ళు ఉండరు, మనం పాఠాల్లో చదువుకుంటాం పిల్లలకి చిప్కో ఉద్యమం ఎట్లా జరిగిందని చెప్పి. 300 చెట్లు, 300 చెట్లతో వాటిని కాపాడుకోవడం కోసం ఒక విలేజ్లో చిప్కో మూమెంట్ స్టార్ట్ అయింది. అట్లాంటిది ఇక్కడ 1,93,000 చెట్లు పోతున్నాయి అంతే.
మీరు ఈ మధ్య జరిగిన ఇంకో విషయం మీకు తెలుసు, మేడారం అడవిలో ఒక నైటు దాదాపు 1 లక్ష చెట్లు కూలిపోయాయి.
48%. కూలిపోయాయి. అవును అవును,
అసలు అది ప్రకృతి సహజంగా. కనీసం అది ఎందుకు కూలిపోయాయి అని గవర్నమెంట్ పరంగా నుంచి ఒక స్టేట్మెంట్ ఇంతవరకు రాలేదు.
లేదు, అవును, అదే మరి దౌర్భాగ్యం అంటే.
అది ఎంత విధ్వంసం అన్నది.
అవును.
అది ప్రకృతి పరంగానే జరిగింది.
అవును.
కానీ చాలా విధ్వంసం, ఎంత ఆక్సిజన్ కోల్పోతాం మనం, ఎన్ని దాంట్లో ఎన్ని జంతువులు, ఎన్ని మన పక్షులు నాశనం అయిపోయి ఉంటాయి, ఎంత జీవ వైవిధ్యం దెబ్బతిని ఉంటుంది.
అవును కదా! అవును. ఒక లెక్క ఏంటంటే సార్, ఒక చెట్టు 12 మంది పీల్చే గాలితో గాలినిస్తుంది ఒక చెట్టు.
ఎస్.
అంటే ఇప్పుడు ఆ లెక్కన మేడారంలో కూలిపోయిన చెట్లు ఎంతమంది ఆక్సిజన్ని మనకు లేకుండా చేస్తుంటాయి. సో ఆ కన్సర్న్ ఎక్కువగా లేదు నిజంగా.
ట్రైబల్ ఏరియాలో అంత పెద్ద విధ్వంసం జరిగితే ఇంతవరకు అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఎక్కడ నాకు కనపడలా, ఫోకస్ కావాలా.
ఏమీ లేదు. వచ్చింది, బట్ ఆ రోజు ఏదో ఆ విజువల్స్ని షేర్ చేసుకోవడం వరకు అంతే అయిపోయింది. కానీ ఇంత విధ్వంసానికి కారణం ఏంటి, ఇంత జరగకుండా ఏం చేస్తూ ఉండాలి, ఎలా అంటే ఎక్కడో ఒక దగ్గర ఈ human disaster, human made errors వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఏదో ఒక తుఫాన్ వచ్చినట్టు చిన్న సంఘటన, ఒక సంఘటన జరిగింది.
సంథింగ్ ఇంకెక్కడో పెద్ద ఇంకేదో జరగడమో, ఏదైనా పెద్ద కట్టడాలు ఉండడమో, అంటే ప్రకృతిని డిస్టర్బ్ చేసినప్పుడు ప్రకృతి అనేది ఈ రూపంలో మన మీద అటాక్ చేస్తూ ఉండుంటుంది.
మనం ఆల్రెడీ చూస్తున్నాం తులసి గారు, ఇప్పుడు క్లైమేట్ చేంజ్ విపరీతం, ప్రపంచం అంతా క్లైమేట్ చేంజ్, ఋతువులన్నీ మారిపోతున్నాయి.
అవును.
ఇప్పుడు ఈ సీజన్లో వేడిగా ఉండటం ఏంటి హైదరాబాద్లో, మనం అనంతపురం వెళ్తే సమ్మర్లా ఉంది అసలు, చెమటలు కారిపోతున్నాయి. సెప్టెంబర్లో ఎంత చల్లగా ఉండాలి అంటే క్లైమేట్ చేంజ్ వచ్చే మార్పులో మొత్తం పర్యావరణమే దెబ్బతింటుంది.
అవును.
ఈ సమయంలో మనం వృక్షాలు ఉన్న వాటిని కాపాడుకోవాలి, ధ్వంసం చేయకూడదు కదా.
అవును. అవును. అదే.
ఇప్పుడు నేను అంటే ఫిగర్ మన 12 లక్షల లక్ష ఏదైనా ఒకటి అది కాదు, దీన్ని ఎట్లా రీప్లేస్ చేస్తారు?
అదే అదే దాన్ని ఫిగర్ని అదే వాళ్ళు 12 లక్షలు అనేసరికి జనానికి అంతా ఆ నంబర్ ట్రిగర్ అవుతుంది కదా, దాన్ని తగ్గిద్దాము అని ప్రయత్నం చేశారే కానీ 1,00,000 చెట్లు మాత్రం తక్కువ, 90,000 చెట్లు తక్కువ.
1,00,000 100 చెట్లైనా
వాళ్ళు 93,000 అన్నారు, ఆ 3,000 చెట్లు మాత్రం తక్కువ, అస్సలు తక్కువ కాదు. అక్కడ ఎన్ని చెట్లు అనేది వాళ్ళు దాన్ని తగ్గించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏం లేదు అసలు. ఎందుకు ఆ 1,93,000 చెట్లు అని చెప్పి ఏ లెక్కన ఇచ్చారు అనే దానికి కూడా పెద్దగా వాళ్ళు ఇచ్చిన ఆధారం ఏమీ లేదు సార్. ఫలానా లాగా 1,93,000 అని చెప్పలా, 48% ల్యాండ్నే మేము వాడుకుంటుంది నేవీ డిపార్ట్మెంటు అని చెప్పి మాత్రం చెప్పగలిగారు. అంతకు మించి ఇచ్చిన దేని ప్రామాణికంగా ఇంత డ్యామేజ్ జరుగుతుంది? పోనీ 1,93,000 చెట్లు మాత్రమే పోతాయా? అంతకంటే ఎక్కువ పోవా? అంతకంటే తక్కువ పోవా?
ఇంకా జీవులు, వనజీవులు not only చెట్లు వేయాలి కదా, ప్రకృతి విధ్వంసం చేయకూడదు.
అట్లా ఏమీ లేదు. మరి ఆ చెట్ల లెక్క కాదు కదా, అక్కడ నెమళ్ళున్నాయి, జింకలున్నాయి, రకరకాల పక్షులున్నాయి, ఔషధ మొక్కలు.
అవును, జంతుజాలము, రకరకాల జంతువులు ఉంటాయి, ఔషధ మొక్కలు ఉంటాయి.
ఒక్క ఔషధ మొక్క విలువని మనం ఎట్లా దాన్ని ఒక డబ్బు రూపంలోనో ఎట్లా చెప్తాం మనం? అసలు చెప్పలేము. అది కూడా ప్రధానంగా నేను స్ట్రెస్ చేసేది, హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఉండే ఫారెస్ట్ని మీరు ఎన్ని కోట్ల చెట్లు నాటి వాటిని పెంచి పెద్ద చేస్తే రీప్లేస్ చేయగలుగుతారు? ఒక్క చెట్టుని పరిరక్షించుకోవడం. ఇప్పుడు మనకు లాస్ట్ 10 ఏళ్ళుగా హరితహారం జరిగింది, ఎన్నిసార్లు చూడలేదు హరితహారంలో పెంచిన చెట్లు ఎట్లాంటి చెట్లు?
ఎస్,
పోనీ అవి మొత్తం ఒక అడవిలాగా అయిన పరిస్థితులు ఉన్నాయా? ఒకవైపు నాటుతుంటే ఇంకోవైపు పోయిన చెట్లే చాలా ఎక్కువగా ఉంటాయి.
అంటే చెట్టు నాటడం ఈజీ, అందరూ ఎవరైనా చేస్తారు. దాన్ని కాపాడాలి, నీళ్ళు పోసి ఒక స్థాయికి పెంచాలి.
అవును, అందులోనూ ఇక్కడ దామగుండంలో ఉన్నది natural forest sir, natural forest.
Natural forest.
అక్కడ టీబీ అనంతగిరి దగ్గర టీబీ కేంద్రం కూడా ఉంది అప్పట్లోనే, ఇప్పుడు కాదు.
ఆ! ఆ! కేంద్రం ఏదో ఉంది.
సో అక్కడ ఎందుకు పెట్టారు అంటే అక్కడ ఔషధ మొక్కలు ఉన్నాయి కాబట్టి, అక్కడ ఎయిరు, సో అక్కడ క్యూర్ చేసే ఎయిర్ ఉంటుంది కాబట్టి అని చెప్పి రకరకాల దామగుండం పోతే యమగండం తప్పిపోతుంది అనేది నానుళ్ళు అక్కడ పుట్టాయి. <laughs> సో అంత విలువైన ఫారెస్ట్ కాబట్టి దాన్ని కాపాడుకోవాలి అని చెప్పి చాలామంది నదుల మీద అధ్యయనం చేసిన వాళ్ళు, పురుషోత్తం రెడ్డి గారు లాంటి ఎన్విరాన్మెంటలిస్టులు, బాబురావు గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి జనానికి వాళ్ళు చెప్పడానికి కూడా ప్రయత్నం చేశారు.
హ్మ్.
కానీ పొలిటికల్ లీడర్స్ వాళ్ళని ఒక మాయా ప్రపంచంలో మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి చెప్పారు. కానీ నేను రికార్డ్స్ చూసింది ఏంటంటే 300 కాంట్రాక్ట్ ఉద్యోగాలు వస్తాయి.
హుహు.
అవి ఎట్లొస్తాయి? ఇవి కన్స్ట్రక్షన్ అప్పుడు ఏమైనా లేబర్ వర్క్స్ అలాంటివి ఇలాంటివి ఏమైనా రావచ్చు, లేకపోతే అక్కడ స్కావెంజర్స్గా ఇట్లా ఏమైనా వస్తాయేమో.
అవును.
అక్కడ పనిచేయడానికి కావాలి కదా, కింది స్థాయిలో ఉండే వాళ్ళు ఆఫీసర్స్ దగ్గర పనిచేయడానికి, వాళ్ళ ఇళ్లలో పనిచేయడానికి. అవి కాదు కదా ఉద్యోగాలు అంటే, కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాదు కదా. అంతకు మించి ఏమొస్తుంది? ఈ ప్రకృతి ఇంత ధ్వంసం చేసిన తర్వాత స్థానికులకి ఏమొస్తుంది? హైదరాబాద్కి ఏమొస్తుంది? ఏమీ లేదు కదా. ఇంకొక ప్లేసే లేదా అని మనం ఇక్కడ అడగాల్సింది.
అది యాక్చువల్‌గా మనం అంటే మీరు గుర్తించింది గానీ ఒక పర్యావరణ విధ్వంసాన్ని మీరు గుర్తించారు. చెట్లు అంతరించిపోతాయి, మన పర్యావరణం దెబ్బతింటుంది హైదరాబాద్ కానీ. కానీ మరి దీనికి ఎక్కడో ఒక సొల్యూషన్ ఉండాలి కదా! వాళ్ళు పెట్టాలనుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఓకే అంది, రాష్ట్ర ప్రభుత్వం ఓకే అంది. వాళ్ళు అవసరం అది. జాతీయ శ్రేయస్సు దృష్ట్యా ఒక రాడార్ కేంద్రం అవసరమే.
అవును అవును.
దీనికి ఏంటి ప్రత్యామ్నాయం? మనం మీ వైపు నుంచి ఏదన్నా అంటే ఒక ఐడియా ఏదన్నా ఉందా?
కొంతమంది చెప్పేది ఏంటంటే ఎవరు అడవి లేకుండా జనం డైరెక్ట్గా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండే చాలా ఐలాండ్స్ ఉన్నాయి మనకు అని చెప్పి కొంతమంది చెప్తారు.
హ్మ్.
వీళ్ళే నేవీ డిపార్ట్మెంటే కేజీఎఫ్ గనులు ఇప్పుడు ఖాళీగానే ఉంది, అది కూడా చాలా ఎత్తుగా ఉంటుంది కేజీఎఫ్
కర్ణాటక? ఆ!
గోల్డ్ మైన్స్.
ఓకే.
అదంతా ఇప్పుడు ఏమీ జరగట్లేదు కదా, మూతపడ్డాయి కదా గనులు.
ఓకే.
ఇప్పుడు ఏమో అక్కడ వర్క్స్ జరగట్లేదు, ఏమి అక్కడేమి గ్రీనరీ లేదు, పెద్ద లాస్ అయ్యేది ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
అది బెస్ట్ వాడుకోవడానికి అని చెప్పి చెప్తారు.
ఆ!
అందుకే అక్కడ ఒక ఆప్షన్ ఉన్నా కూడా అక్కడ పెద్ద నష్టపోయేది లేదు, అక్కడ పెద్ద అడవి లేదు, ఏం లేదు, ఎత్తుగా ఉంది, దీనికంటే చాలా ఎత్తు, అది చాలా ఎత్తు.
హుహు.
అయినా సరే అది ఎందుకు తీసుకోలేదు అంటే మరి ఏమైనా హైదరాబాద్ దగ్గర ఉందనుకున్నారా? అది కూడా
అదే టెక్నికల్‌గా వాళ్ళకున్న వెసులుబాటు మాకు ఐడియా లేదు.
వెసులుబాటు ఇక్కడ హైదరాబాద్ దగ్గర అట్లా ఏమైనా చూసారా?
హ్మ్.
అందువల్ల వికారాబాదు అంటే అది నా డౌట్ మాత్రమే.
ఓకే.
బట్ నేవీ డిపార్ట్మెంటు ఉండాలి కదా, అక్కడ నేవీలో ఉండే ఆఫీసర్స్ కానీ వాళ్ళు ఉండాలి కదా. సో కేజీఎఫ్లో ఏమీ లేని చోటు ఉండడం కంటే హైదరాబాద్కి జస్ట్ 1 అవర్ ట్రావెల్లో ఒక ప్లేస్ ఉంటే బాగుంటుంది అని, ఎందుకంటే సేమ్ ఉన్నప్పుడు అట్లా చూసుకోవచ్చు కదా అనేది ఒక అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు ఆప్షన్స్ ఇక్కడ ఏమీ విధ్వంసం జరగని, ఆల్రెడీ గోల్డ్ వెలికితీత వల్ల ఆల్రెడీ విధ్వంసానికి గురైన ల్యాండ్ని వాడుకోవచ్చు కదా.
ఓకే.